నమస్కారం, ప్రజా టీవీకి స్వాగతం. నేటి ముఖ్యాంశం. వైఎస్ఆర్ ఆసరా కార్యక్రమంలో ఆ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి మక్బుల్ అహ్మద్ పాల్గొన్నారు. కదిరిపట్టణం పీవీఆర్ ఫంక్షన్ హాల్లో వైఎస్ఆర్ ఆసరా నాలుగో విడత కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వైఎస్ఆర్ ఎమ్మెల్యే అభ్యర్థి బిఎస్ మక్బుల్ అహ్మద్ పాల్గొన్నారు. మొదట ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఫోటోకి పాలాభిషేకం చేసిన అనంతరం నాలుగో విడతగాను తొమ్మిది వేల నాలుగు వందల నాలుగు మంది డ్వాక్రా మహిళలకు గాను ఐదు కోట్ల తొంభై ఒక్క లక్షల చెక్కును మక్బుల్ మరియు మున్సిపల్ చైర్పర్సన్ నజీమున్నీసా చేతుల మీదుగా డ్వాక్రా మహిళలకు అందజేశారు. ఈ కార్యక్రమంలో సిఈసి సభ్యులు పూల శ్రీనివాసరెడ్డి, మాజీ మంత్రి షాకీర్, నాయకులు వజ్రభాస్కర్ రెడ్డి, కౌన్సిలర్లు, మున్సిపల్ అధికారులు, డ్వాక్రా సంఘాల మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మైక్ దగ్గర వాళ్ళందరూ లోపలికి వచ్చేసండి. మైక్ దగ్గర నిలబడుకున్న వాళ్ళందరూ కూడా లోపలికి రావాల్సిందిగా కోరుతున్నాను. మైక్ దగ్గర ఉన్న వాళ్ళందరూ లోపలికి రాండి. వేదికపైకి రావాల్సిందిగా కోరుతాను. దయచేసి మున్సిపల్ కౌన్సిలర్లందరికీ కూడా వేదిక అలంకరించిన కౌన్సిల్ సభ్యులు దయచేసి స్వాగతం, సుస్వాగతం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి గౌరవనీయులు మన పార్టీ అభ్యర్థి మన మక్బులన్న గారికి స్వాగతం, సుస్వాగతం. మక్బులన్న గారిని వేదిక అలంకరించవలసిందిగా కోరుతున్నాను. మీ అందరి ఆశీస్సులు కూడా మక్బులన్న గారికి, మాజీ మంత్రి గారు షాకీర్ గారికి, అదేవిధంగా మాజీ చైర్మన్ ప్రధాన పేరు పేరున స్వాగతం తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని అధికారికంగా ప్రారంభించాల్సిందిగా కోరుతున్నాను.
కౌన్సిలర్లు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ తెలియజేస్తూ మీడియా వారికి సపరేట్గా తెలియజేయడం జరిగింది. దయచేసి మీరు కూర్చోవాల్సిందిగా తెలియజేస్తున్నాము.
గారిని సత్కరించవలసిందిగా కోరుతున్నాం. ఇప్పుడు జగనన్నకి పాలాభిషేకం చేస్తున్నారు. మీరందరూ కూడా చప్పట్లు కొట్టి చప్పట్లు కొట్టాల్సిందిగా కోరుతున్నాం. అందరూ కూడా అందరూ కూడా మీకు ఈ రోజున జై జగన్, జై జగన్.
జగన్మోహన్ రెడ్డి గారికి, తోటి కౌన్సిలర్లకు, అక్కా చెల్లెమ్మలకు, ప్రతి ప్రజలకు.
మహిళా మహిళలందరూ కూడా మన జగనన్న చేసిన సహాయం ఎంతో ఉంది. మీరందరూ కూడా.
వచ్చింది స్వతంత్ర ప్రభుత్వం తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. తర్వాత జరిగిన పాలనంతా కూడా దాదాపు పద్నాలుగు సంవత్సరాలు టీడీపీ ప్రభుత్వంలో ఈ రోజు మహిళలందరినీ కూడా అణచివేతకు గురయ్యడం జరిగింది. ఇదే చంద్రబాబు నాయుడు ఏం చెప్పారు? ఎవరన్నా కానీ ఆడపిల్ల పుట్టాలని కోరుకుంటున్నారన్న మాట్లాడిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు, గుర్తుపెట్టుకోండి మీరు అందరూ కూడా. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మహిళా సాధికారతలో భాగంగా దాదాపు ముప్పై ఆరు లక్షల మందికి ఈ రోజు ఆడపిల్లల పట్టాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మీ అందరికీ కూడా దాదాపు ఈ రోజు పది లక్షల రూపాయలు మీ గ్రూపులో లోన్ ఉంటే బ్యాంకులు భరోసా ఇచ్చి ఈ రోజు ఇరవై లక్షల రూపాయల వరకు ప్రతి గ్రూప్ తీసుకున్నారంటే ఈ దేశంలో మొట్టమొదటిసారిగా మన ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే దాదాపు చంద్రబాబు నాయుడు గారు చెప్పిన రెండే మూడు మాటలు. ఒకటి, దాదాపు రుణమాఫీ చెప్పారు. ఏం చేశారన్నది ఈ ఐదు సంవత్సరాలలో మీ అందరికీ బలవంతంగా బయటకు తీసుకొని వస్తాను, మీకు రుణమాఫీ అని చెప్పారు. ఎవరైనా చేశారా? మొత్తం మీ దాదాపు గ్రూపులలో కూడా తీర్మానంలో పెడితే వడ్డీలు లేకపోయిన పరిస్థితుల్లో మీరు ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే నాలుగు విడతల్లో మీ యొక్క మొత్తం వాహనాల రుణాన్ని మాఫీ చేస్తామని చెప్పి ఈ రోజు మాట నిలబెట్టుకున్న నాయకుడు ఈ దేశంలో ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారిని సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను.
ఈ ఐదు సంవత్సరాల ఈ ప్రభుత్వం గడువు తీరే సమయంలో మీకున్న ఆఖరి మీటింగ్ ఇదే.
ఈ మీటింగ్ లో ఈ ఎన్నికలు రాబోయే ముందు జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఏం చెప్పారు? ఈ ఎన్నికల తర్వాత వచ్చిన మాట నిలబెట్టుకున్నారా లేదా అన్నది ఒక మాట మహిళా సోదరులు గమనించాలని నేను కోరుకుంటా ఉన్నా. సోదరులారా, రెండు వేల పద్నాలుగు ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారి దగ్గరకు వచ్చి డ్వాక్రా రుణం ఎంతుంటే అంతా మాఫీ చేస్తారని చెప్పారా లేదా? చెప్పారు. చెప్పిన తర్వాత ఆయన తీరుస్తారులే, మా రుణం ఎంతుంటే అంతా తీరుస్తారులే అని చెప్పి సభ్యులు ఎవరే కానీ వాళ్ళ సంఘాలలో డబ్బులు కట్టుకోకుండా, బ్యాంకులలో డబ్బులు కట్టుకోకుండా ఇంటి దగ్గర కూర్చుంటే ఆ ఏ గ్రూప్ ఏ గ్రూప్ కాస్త బీసీ గ్రూప్ అయ్యి ఆ డిపాజిట్ గ్రూప్ అయిపోయి మనకు బ్యాంకులలో మనకు రుణాలు ఇచ్చే పరిస్థితి కూడా లేకుండా చేసి పెట్టిన ఘనత చంద్రబాబు నాయుడు గారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారి వచ్చిన తర్వాత ఈ గ్రూపులన్నీ నిర్వీర్యం అయిపోతున్నాయి. రాబోయే రోజుల్లో ఈ సంఘాలకు సంబంధించిన self sustainability group, self help groups ఉన్నాయి కదా, ఈ గ్రూప్ సంబంధించిన రుణం ఎంత ఉంటే అంతా నేను తీరుస్తానని చెప్పి మాట ప్రకారం నాలుగు విడతల్లో మీరు చెప్పిన మాట ప్రకారం డ్వాక్రా రుణమాఫీ అంటే ఎంతుంటే అంతా తీర్చే కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. మనం గుర్తుపెట్టుకోండి. మాట చెప్పి మాట నిలబెట్టుకునే వ్యక్తికి, మాట చెప్పి మాట నిలబెట్టుకోకుండా మోసం చేసిన వ్యక్తికి ఈ ఇద్దరి మధ్యన ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మళ్ళా సీఎం సీఎం కుర్చీకి పోటీ జరుగుతోంది రాష్ట్రంలో.
వైఎస్ఆర్ ఆసరా కార్యక్రమానికి ఇచ్చేసిన నా అక్కా చెల్లెలను ఇక్కడ ఆశీర్వదించిన మున్సిపల్ చైర్పర్సన్ నజీర్ గారికి, మాజీ మంత్రివర్యులు మొహమ్మద్ షాకీర్ గారికి, రాష్ట్ర సిఈసి సభ్యులు పుల్ల శ్రీనివాసరెడ్డి గారికి, వైఎస్ఆర్సీపీ నాయకులు వజన్ భాస్కర్ గారికి, కొమ్ము భాస్కర్, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ ఫరానా గారికి, ఈరోజు మిమ్మల్ని చూసిన తర్వాత చాలా సంతోషంగా ఉంది. మా అక్క చెల్లెలు పొద్దున్న పది గంటల నుండి ఇక్కడ నా దగ్గర వింటున్నారు. ఈ వైఎస్ఆర్ ఆసరా ఆసరా కార్యక్రమానికి నాలుగవ విడత పంపిణీ కార్యక్రమాన్ని విచ్చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఆసరా కార్యక్రమం ఉద్దేశం ఏంటంటే ఈ పథకం వల్ల మహిళా సాధికారత మరింత మెరుగుపై గ్రామీణ మరియు పట్టణ ప్రాంతాల్లోని స్వయం సహాయక సంఘాల్లోని పేద మహిళల యొక్క ఆర్థిక పురోగతికి దోహదపడుతుంది. అది మీ అందరికీ తెలుసు. ఇది నాలుగు విడతల మూడు విడతలు మీరు తీస్తున్నారు. ఈ డబ్బుల పంపిణీతో మీరందరూ మహిళలు ఉచితవాదం చూసినారు, స్టాఫ్ చేసినారు. ఇలాగే వ్యాపారం చేసుకుంటున్నారు, సున్నా వడ్డీ ఇస్తున్నారు. దీంతో మీకు మీ ఈ ఈ రుణం మీకు ఏది దొరికిందో అది ఎక్కడ వెళ్ళిపోతుంది. మీరు సంపాదించడంతో మీరు మీ ఇంటికి జరుగుతుంది అనేది మీకు అందరికీ మళ్ళీ చెప్పనవసరం లేదు. కాబట్టి ఈ ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం వల్ల అక్కా చెల్లెమ్మలకు ఆర్థికంగా అభివృద్ధి చెంది వారి కుటుంబాలు ఆనందంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ పథకాన్ని తీసుకుని రావడం జరిగింది. ఈ పథకం ఇదే కాదు, జగనన్న పాదయాత్రలో ప్రతి ఒక్కరికి ఏ ప్రాబ్లం ఉంది, ఏ సమస్య ఉంది అనేది తెలుసుకోవడానికి ఆయన నిరంతరంగా నడిచి అందరికీ పాదయాత్ర చేసి ప్రతి ఒక్క మనిషి, ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మ, ప్రతి ఒక్క అవ్వాతాత, ప్రతి ఒక్క ప్రాబ్లం తెలుసుకుని ఈ నవరత్నాలనే వినూత్న పద్ధతి ద్వారా ప్రతి ఒక్కరికి చాలా దగ్గరయ్యి వాళ్ళ ప్రాబ్లమ్స్ ని ఏ విధంగా బాగుండాలనేది తెలుసుకుని చేస్తున్నారు. దానిలో భాగంగా ఈ వైఎస్ఆర్ ఆసరా అనే పథకం ఉంది. త్వరలోనే ఎలక్షన్ కోడ్ ముందు జగనన్న కీలకమైన ఉంది. మీకు అందరికీ నేను చెప్పాల్సింది ఏమంటే, మీరందరూ వచ్చే ఎన్నికల్లో మీరందరూ చూసినారు గత ప్రభుత్వాలు ఏమైనాయి. మన జగనన్న ప్రభుత్వంలో ప్రతి ఒక్కరికి ఎలాంటి లబ్ధి చేకూర్చినారు, ప్రతి ఒక్కరికి ఎలాంటి ప్రాబ్లం ఉంటే ఏ విధంగా బాగుంటుంది, అది విద్యా దీవెన కావచ్చు, అమ్మఒడి కావచ్చు, జగనన్న ఆసరా వైఎస్ఆర్ ఆసరా కావచ్చు, చేయూత కావచ్చు, ఇలాంటి ఎన్నో ఉన్నాయి. కాబట్టి జగనన్న ఉంటేనే సంక్షేమం అవుతుంది, జగనన్న ఉంటేనే అభివృద్ధి సాధ్యమైంది. మీకందరికీ నేను మళ్ళీ మళ్ళీ చెప్పవసరం లేదు. కాబట్టి వచ్చే ఎన్నికల్లో మీరందరూ జగనన్నని మళ్ళీ ముఖ్యమంత్రిని చేసి రెండోసారి నన్ను అసెంబ్లీకి ఈరోజు హిందూపురంలో జగన్ వైఎస్ఆర్ ఆసరా ఉంది కాబట్టి మన ఎంపీ అభ్యర్థి నాయకులు ఉన్నారు. ఆమె నుంచి కూడా నేను ఆ విధంగా ఓటు వేయాలి, మళ్ళీ నన్ను కూడా అసెంబ్లీ పంపాలని, ఎంపీకి పార్లమెంట్ పంపాలని. ఎందుకంటే మాకు పంపాలని మీరు ఎందుకు చెప్తున్నారంటే చాలా ఆవశ్యకత ఉంది. ఈ జగనన్న ఉంటేనే మీరందరూ ఇలా కూర్చొని ఏదో వైఎస్ఆర్ ఆసరాలుగా డబ్బులు తీసుకుంటున్నారు, చేతిలో మీకు చేయి అందుతుంది. ముందు ప్రభుత్వాలు ఒక ఐదు వందలు కావాలంటే ఐదు కిలోమీటర్లు నడుచుకుని ఇక్కడ ఏసీలో కూర్చొని హాల్లో కూర్చొని అలా తీసుకోలేరు. కాబట్టి మీరందరూ తప్పకుండా వచ్చే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓట్లు వేసి జగన్ ముఖ్యమంత్రిని చేసి నన్ను అసెంబ్లీకి పంపాలని, శాసనమండలి పార్లమెంట్ పంపాలని మిమ్మల్ని కోరుతున్నాను. यहाँ से मेरे बहन और माँ बहन बैठे हैं, आप सबका सलाम अलैकुम। ये ये प्रोग्राम तो वही आसरा है, इसमें जगत भाई जो है ये खास करके सबके क्या प्रॉब्लम्स है, सबको क्या करने को ठीक रहता करके आप सबको जगन्ना चेतना बोलो, वैसा आसरा बोलो, कई जो है कि लाकर आप लोगों जो है आपके मसलों को हल करने के लिए ला चुके हैं और इससे बहुत बड़ा फायदा भी हो रहा है। अब मैं कैसा बात करूँ, आपको शायद समझ में आता होगा। इसलिए आने वाले इलेक्शन में फैन सब वोट डाल के सिर्फ मैं अकेले नहीं, आप अकेले आए बोले तो ये घर आए हैं, आपके रिश्तेदारों को बोल के, आपके पड़ोसियों को बोल के, सबको वोट फैन लगा के आने वाले हुकूमत सिर्फ जगन्ना का जगन्ना को सीएम बना के और मुझे एमएलए बना करके आप सबसे विदा करते हुए आप सबको मैं जो है शुक्रिया कहता हूँ। మీకు అందరికీ మళ్ళీ మళ్ళీ నేను ఒకే ఒక వేడుకుంటున్నాను. వచ్చే ఎన్నికల్లో జగన్ ముఖ్యమంత్రి చేసి ఈ జగన్ ప్రభుత్వం మళ్ళీ రావాలని మీరందరూ ఫ్యాన్ ఓటు వేసి మనకంటే నాకు అసెంబ్లీ పంపాలని పేదలకు ఎంపీ చేసి పార్లమెంట్ పంపాలని కోరుకుంటూ.
అమ్మా, మీ అందరికీ కూడా భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. దయచేసి అందరూ కూడా భోజనం చేసి వెళ్ళాల్సిందిగా కోరుతున్నాము.
అందరికీ నమస్కారములు. ఈరోజు కదిరి పీవీఆర్ గ్రాండ్లో నాలుగవ విడత వైఎస్ఆర్ ఆసరా కార్యక్రమం జరిగింది. దానికి గాను దాదాపు పదహారు వేల వైఎస్ఆర్ ఆసరా లబ్ధిదారులు ఇక్కడ రావడం జరిగింది. ఈ రాష్ట్రంలో ఈ వైఎస్ఆర్ ఆసరా పథకం ద్వారా వేల కోట్లు మన జగనన్న ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వాలు మా అక్క చెల్లెళ్లకు, మా అవ్వతాతలు కానీ ఈ రాష్ట్రంలో ప్రతి పౌరుడికి, ప్రతి అక్కకు, ప్రతి చెల్లెకు, ప్రతి పాపకు ధోకా చేసిందే తప్ప మేలు జరగడం అనేది వాళ్ళ హయాంలో జరగలేదు. మన జగనన్న హయాంలో, జగనన్న ప్రభుత్వంలో ఇలాంటివి ఎన్నో నవరత్నాలు తెచ్చి ప్రతి ఒక్కరి గురించి ఆలోచించి అన్న ప్రవేశపెట్టిన పథకాల ద్వారా అందరూ లబ్ధి పొందుతున్నారు. ఈరోజు కదిరిలో కూడా దాదాపు ఈ రాష్ట్రంలో ఐదు వందల డెబ్బై ఒక కోట్లను నాలుగు విడతల్లో చెల్లిస్తానని ఆ రోజు జగనన్న చెప్పినారు. ఇప్పటి వరకు మూడు విడతల్లో విడతల్లో పంతొమ్మిది వేల నూట డెబ్బై ఐదు కోట్లు ఇవ్వడం జరిగింది. ఇది నాలుగు విడతలో దాదాపు ఆరు వేల నాలుగు వందల కోట్లు ఇచ్చి ఆయన మేనిఫెస్టోలో ఏది ఇరవై ఐదు వేల ఐదు వందల డెబ్బై కోట్లు చెప్పినారో అంతా ఇవ్వడం జరిగింది. ఇలాంటి ముఖ్యమంత్రి ఈ దేశంలోనే ఎక్కడా లేరు, ఎక్కడా రాబోరు. కాబట్టి వచ్చే ఎన్నికల్లో మన అక్క చెల్లెలు గాని, ఈ రాష్ట్రంలో ఉండే ప్రతి ఓటరు, ప్రతి అక్క చెల్లె, ప్రతి అవ్వ తాత జగనన్నని మళ్ళీ గెలుచుకుని గెలిపించుకుని ఆయన్ని ముఖ్యమంత్రి పీఠం మీద రెండవసారి కూర్చోబెట్టాలని, ఫ్యాన్ గుర్తుకే ఓటు వేసి నన్ను అసెంబ్లీకి, మన శాంత అక్కగారికి పార్లమెంట్కి పంపాలని ప్రతి ఒక్కరికి నేను హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు, ఇక్కడ విచ్చేసిన ప్రతి అక్క చెల్లెలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
డ్వాక్రా మహిళలకి రుణమాఫీ కార్యక్రమం చెప్పడం జరిగింది. ఆ క్రమంలో భాగంగా ఆసరాల మూడు విడతలు అక్కచెల్లెమ్మలకి ఇవ్వడం జరిగింది. నాలుగో విడత కార్యక్రమం ఈ రోజున కదిరి నట్టి నడిబొడ్డున పీవీఆర్ గ్రాండ్లో దరిదాపున పదహారు వేల మంది డ్వాక్రా మహిళల ఆధ్వర్యంలో ఈరోజు సభ నిర్వహించి వాళ్లతో మమేకమై బాధక సాధాలు ఒకరు ఒకరు పంచుకొని ఏం చేశాడు ఈ జగన్మోహన్ రెడ్డి, ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాడా లేదా, గత పాలకులు ఏం చేశారు, ఆయన గత పాలకుడు సిబిఎన్ చంద్రబాబు నాయుడు గారు మాట నిలబెట్టుకున్నారా లేదా అనేది మారు కార్యకర్తల దగ్గర, మహిళ మహిళా మనుల దగ్గర డిస్కషన్ చేసుకొని రేపు రాబోయే ఎన్నికల్లో ఎవరిని ఎన్నుకుంటే మాట నిలబెట్టుకునేవాడిని ఎన్నుకోవాలనా లేకపోతే మోసం చేసేవాడిని ఎన్నుకోవాలనా అనే కార్యక్రమాన్ని పొద్దు వాళ్ళ కళ్ళకు తేట తెల్లమైన విధంగా తెలియజేస్తూ మహిళా సోదరీమణులకి పెద్ద ఎత్తున ఈరోజు ఆసరా నాలుగో విడత ప్రోగ్రాంకి మహిళా మనులు వచ్చేసి మక్బూల్ అన్న గారిని రాబోయే రోజుల్లో ఎలా దీవిస్తామనేది వాళ్ళ కళ్ళల్లోనే వాళ్ళే తెలియజేస్తూ నినాదాలు ఇస్తూ వాళ్ళు జై మక్బూల్ అంటూ నినాదాలు ఇస్తూ వాళ్ళు ఇస్తున్న సంకేతం మాకు అర్థమవుతోంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండానే ఎగరబోతోంది కదిరి నియోజకవర్గం మీద అనేది తేట తెల్లమవుతోంది. పరిస్థితులు ఏంటంటే మాట నిలబెట్టుకున్న వ్యక్త, మోసం చేసే వ్యక్త అనేది ఇక్కడ కావాల్సినది. జగన్మోహన్ రెడ్డి గారు మాట ఇచ్చారు, మాట నిలబెట్టుకున్నారు. చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చారు, మోసం చేశారు. మళ్ళీ ఎన్నికలకు ఇదే చంద్రబాబు నాయుడు గారు, ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలకు రాబోతున్నారు. మోసగాడికి ఓటేద్దామా, మాట నిలబెట్టుకున్న వాడికి ఓటేద్దామా అని మహిళా మనులు నిర్ణయించుకున్న మరుక్షణం రాబోయే రోజుల్లో గతంలోకి వచ్చిన మెజారిటీ కంటే, గతంలో సంపాదించుకున్న సీట్ల కంటే ఎక్కువ సీట్లు ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వస్తాయని ఆశిస్తూ ఇచ్చిన అవకాశాన్ని, పెద్దలు ఇచ్చిన అవకాశానికి కృతజ్ఞత తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ కార్యక్రమానికి ముఖ్యంగా కలర్ కనబడుతున్నారు, ఏం కాదులే.
ఈరోజు ఈ కార్యక్రమం ఇంత భారీ ఎత్తున జరగడానికి అంటే కదిరి నియోజకవర్గంలో ఆసరా ప్రోగ్రాం జరిగాయి, కానీ మక్బూల్ అన్నను అభ్యర్థిత్వాన్ని ప్రకటించిన తర్వాత మహిళలంతా కూడా స్వచ్ఛందంగా ఈరోజు వచ్చి ఒక రకంగా చెప్పాలంటే ఎలక్షన్ ఈ రోజే కదిరిలో కదిరి టౌన్ అయిపోయిందనే విధంగా ఈరోజు జనం రావడం జరిగింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు తన మేనిఫెస్టోను బైబిల్, ఖురాను, మహాభారత్ లాగా తీసుకొని తన గుండెల్లో పెట్టుకొని ఈరోజు మేనిఫెస్టోను తొంభై తొమ్మిది పర్సెంట్ పూర్తిగా కంప్లీట్ చేయడం జరిగింది. మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆరు వందల హామీలు ఇచ్చి అమలుగానే హామీలు ఇచ్చేసి ఈరోజు మేనిఫెస్టోని వెబ్సైట్లో నుంచి తీసేశారు. ఈరోజు మళ్ళీ ఏం చెబుతున్నాడు, యాభై రెండు వేల కోట్లు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి సంవత్సరం దాదాపు రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు ఈరోజు ఈరోజు డైరెక్ట్ బెనిఫిట్ ద్వారా ప్రజలకు తెలియ చేరిస్తే శ్రీలంక అయిపోయింది అంటున్నాడు. ఈరోజు డెబ్బై నాలుగు వేల కోట్లు ఈరోజు చంద్రబాబు నాయుడు ఇస్తామంటున్నాడు. మరి అంటే అన్ని అబద్ధాలే. ఇంకా దగ్గరలో చంద్రబాబు నాయుడుకు పిచ్చి ఎక్కి ఒక్కొక్కరికి బెంజ్ కారు, ఒక కేజీ బంగారం చెప్పినా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు దగ్గరలో. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అనే వ్యక్తి నవ్వుతో నా భవిష్యత్ నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు గెలవడంలో ఫస్ట్ మొట్టమొదటిగా కుప్పంలో స్టార్ట్ చేస్తామనే సందర్భంగా తెలియజేస్తాం. అదేవిధంగా మక్బుల్ అన్నను కదిరిలో ప్రకటించారంటే ఒక సాధారణమైన వ్యక్తి, అసాధారణమైన ఆలోచన కలిగిన వ్యక్తి ఈరోజు డబ్బులు సంపాదించుకోవాలని ఈరోజు కదిరి నియోజకవర్గానికి రాలేదు, ప్రజలకు సేవ చేయాలనే ఏకైక లక్ష్యంతో వస్తున్నాడు. కనుక మన మేమంతా లీడర్స్ అంతా కూడా ఇక్కడ ఉన్నటువంటి నియోజకవర్గ స్థాయిలో ఉన్న లీడర్స్ అంతా కూడా భుజాల మీద మోసి ఖచ్చితంగా గెలిపించుకొని జగన్మోహన్ రెడ్డి గారికి కదిరి నియోజకవర్గం నుంచి గిఫ్ట్ గా ఇస్తామనే సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నా. ధన్యవాదాలు.